తూర్పుగోదావరి జిల్లా గోకవరం హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు మౌలిక సదుపాయాలు లేకపోవడంతో ఇబ్బందులు, గత ఏడాది నుంచి త్రాగునీరు లేక బాధపడుతున్న విద్యార్థులు, బాత్రూం ఉండి ఉపయోగకాలంలో లేదని ఆవేదన, షెడ్డు లేక చెట్టు కింద సైకిళ్లు పెడుతుంటే ప్యాచీలు పడిపోతున్నాయని ఆవేదన చెందుతున్న విద్యార్థిని విద్యార్థులు, స్కూల్ ఆవరణలో పేరుకుపోయిన పొదలు, విష సర్పాలు వస్తాయనే భయంతో విద్యార్థులు, ఆరు వందలు మంది విద్యార్థులకు ఎక్కడ రక్షణ లేదు, అధికారులు నిర్లక్ష్యం విద్యార్థులకు శాపంగా మారింది, మాకు అన్ని సదుపాయాలు కల్పించండి అంటూ కోరిన విద్యార్థులు, వాటర్ ప్లాంట్ ఉన్న గత కొన్ని రోజులుగా మంచినీళ్లు రావడం లేదు, పరికరాలు పాడవడంతో మరమ్మతు పనులు చేయించాలని ఉపాధ్యాయులు కోరారు.
టాయిలెట్లో వెళ్తాను.